ఈరోజు ఇంట్లోకి మేము ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నీ వేసేసి వాళ్ళ ఇంట్లోకి ఇవి కొత్త ఒక 2 బౌల్స్ కొన్నామండి. ఎంత బాగున్నాయంటే అసలు అబ్బా భలే ముద్దు ముద్దుగా ఉన్నాయండి. ఇది ఒక్క గిన్నెనే దాదాపు 2 కేజీలు ఉందండి. మనకి ఇందులో బిర్యానీ కానీ ఏది కానీ వండుకోవచ్చు, అంత బాగుంది. బిర్యానీ వండుకోవచ్చు, ఒక 2 కేజీ బిర్యానీ వేయచ్చు, 3 కేజీ చికెన్ కట్లు వండుకోవచ్చు. ఏదైనా కర్రీ మన ఇంట్లో ఫంక్షన్స్ కానీ దేనికైనా వండుకోవచ్చు అండి. దాంతోపాటు మేము ఇది కూడా కళాయి తీసుకున్నామండి. ఈ కళాయి కూడా అసలు ఎంత మందంగా ఉందంటే అసలు అంత మందంగా ఉందండి. అసలు సూపర్, అంతా సూపర్గా ఉందండి. అంత మనం ఏ కూర వండుకున్నా అసలు మాడనే మాడవు. స్టీల్ గిన్నెలు కొన్ని మాడతాయి కదండి, ఇది అసలు మాడనే మాడదు. అంత సూపర్గా ఉందండి. వెయిట్ ఉంది, దీనికి క్వాలిటీ సూపర్ ఉంది, అసలు మస్తు ఉందండి ఇది. దానిపైన కూడా మనకి ఒక 2 గిన్నెలు ఇంట్లో కూరలు ఉడ్చుకొని పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఒక 2 గిన్నెలు తెచ్చుకున్నాం అండి. మళ్ళీ దాని మీదకి వీటి మీదకి మూతలు కూడా వచ్చాయండి. ఈ కళాయి మీదకి ఈ మూత, కింద డిష్ మీదకి ఈ మూతలు వచ్చాయండి. అసలు ఉన్నాయండి, ఎక్సలెంట్ అండి. అసలు ఎందుకంటే ఈ మధ్యలో అల్యూమినియం వాడుతూ ఉంటే అసలు వాడొద్దు, అల్యూమినియంలో తింటే క్యాన్సర్స్ వస్తాయి అయ్యి అని చెప్తున్నారని ఇంట్లో ఆ గిన్నెలు పిచ్చి పిచ్చి ఉంటే అవన్నీ తీసేసి ఇంకా మేము ఈ గిన్నెలు తెచ్చుకున్నామండి. అసలు అబ్బాయి ఎంత బాగున్నాయంటే చూస్తుంటే షాప్కి వెళ్ళి చూస్తుంటే ఏది చూసినా ఇది కొంటే బాగుండు, ఇది కొంటే బాగుండు అన్నట్టున్నాయండి. అంత బాగున్నాయి 2 బౌల్స్. ఆల్రెడీ మేము ఇదివరకు కూడా ఇలాంటివే వాడుతున్నాము. సరే ఇంట్లో ఉన్న ఇంకా కొన్ని తీసేద్దామని వేస్ట్ అన్నీ తీసేస్తే ఇవి వచ్చాయండి. అసలు అబ్బాయి ఎక్సలెంట్ ఉన్నాయండి దీని క్వాలిటీ కానీ. ఈ గిన్నె అయితే బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇందులో మనం ఒక 3 కేజెస్ కర్రీ వండుకోవచ్చు, అంత పెద్దగా ఉంది. ఫిష్ పులుసు అయితే పెట్టుకోవచ్చండి. ఫిష్ వండితే మాత్రం ఇందులో వండితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫిష్ పెట్టుకోవచ్చు. మనకి క్వాలిటీ కానీ రేపు మన హెల్త్ పరంగా కానీ ఏ రకంగా అయితే కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలని ఇంట్లో ఉన్న అల్యూమినియం వేస్ట్ సామాన్లు అన్నీ ఇచ్చేసి ఇవి తెచ్చుకున్నామండి. మా అల్యూమినియం సామాన్లకి మేము ఇచ్చిన వాటికైతే ఒక 1200 దాకా వచ్చాయండి. ఎక్స్ట్రా మాకు ఇవి ఒక ఇంకో 1100 వేసామండి. అన్నీ కలిపి మాకు 2000 చేంజ్, ఇవన్నీ కలిపి 3000 దాకా వచ్చిందండి మాకు. కానీ బాగున్నాయి కదా, మీకు నచ్చాయా? నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చినాయండి. మీకు ఎవరికి నచ్చిందో నచ్చ ఒకసారి మాకు కామెంట్ అయితే పెట్టండి. నచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి, నచ్చని వాళ్ళు కామెంట్ పెట్టండి. మా ఎలా ఉన్నాయో డిషెస్ పెట్టండి. Please subscribe. బాగున్నాయని చెప్పండి, మాకు ఒకటి హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇవి బాగున్నాయి, ఓకే మనం తినొచ్చు హెల్త్ పరంగా ఇలా.